ఒకసారి చాయ్ తాగి హోటల్ వాళ్ళ చాయ్ ఎలా ఉందో
అలాగే
కాలిందా?
కాలుతా మరి.
ఇరానీ చాయ్ అది.
ఆ?
ఇరానీ
ఇరానీ అంటే ఏంటి అర్ధం?
టేస్ట్ గుంట తాగి చూడు.
టేస్టా?
ఆ.
ఇరానీ అంటే పాలల్లో వాటర్ కలపరు.
ఉట్టి పాలనా? ఓ సాసరు ఇమ్మని సాసర్లో పోసుకోవచ్చు కదా.
ఏంటిది అది?
సాసరు
సాసర్ అంటే? తీసుకో, అది తీసుకో
అదేలే.
కాదమ్మా, ఎన్నో సార్లు
వాడు చూడు, ఆడ దారి తీసుకోమని చెబుతాడు చూడు. మరి వాడిని అడుగు సాసర్తే.
బ్రో. అది ప్లేట్ అంట ఒకటివా? సాసర్ ఇదేనా? సాసర్ అంటారు దాన్ని.
మరి పేరు ఇలా ఉన్నందుకు నువ్వు తాగు.
నాకొద్దు. ఆహా, నేను తాగను.
నేను ఇస్తున్నాను అనుకున్నావా? ఊరికే యాక్టింగ్.
నువ్వు ఏమన్నా తెలుసులే.
ఈసా పొయ్యిగానే చల్లబడిపోయింది.
బాగుందా?
చల్లబడిపోయిందా?
కాకపోతే ఉట్టి పాలలో వేసాడు అంతే తేడా.
నువ్వు కాదు ఆ, కాదు, నువ్వు మీ ఆయన ఎప్పుడైనా తాగారా ఇరానీ చాయ్?
నువ్వు నేను తాగట్లేదా? అలాగే మా ఆయన నేను తాగాను.
అంటే మీ మీ ఆయన తాగిపించారు అన్నమాట ఇరానీ.
మీ ఆయన నువ్వు చాయ్ తాగిర్రా?
పుట్టి పెరిగిందే ఇక్కడ ఆయన హైదరాబాద్.
ఎక్కడ తాగి? హైదరాబాద్లోనే తాగింది? ఫస్ట్ చాయ్ ఎడ తాగిర్రు? ఏమో, ఫస్ట్ చాయ్ ఏడ తాగిర్రు?
ఉమ్. ఆ?
ఏ ఊర్లో తాగిర్రు ఫస్ట్ చాయ్?
ఫస్ట్ చాయ్ అంటే ఏ ఊర్లో తాగినావు?
నేను చెప్పలేను.
మీ ఊర్లో తాగిర్రా? మీ ఇంట్లో తాగిర్రా?
కాదు, నేను చెప్పలేను అంటున్నావు, మీ ఇంట్లో చాయ్ చేసుకోరా?
మీ ఇంట్లో తాగిర్రా? అదిగో పగిలిపోయింది, అదిగో పగిలిపోయింది. అది మిస్టేక్ జరుగుతుంది అప్పుడప్పుడు. పోనీ
బిల్లు ఎత్తాడా?
బిల్లు ఏమీ ఏర్లే. ఒకటి రెండు పగులుతూనే ఉంటాయి ఇక. చాయ్ షాప్ అన్నాక కుండల
ఇందాక ఒకటి మీద ఒలగపోసాడు ఇక్కడ.
చాయ్ షాప్ అన్నాక కుండల షాప్ అన్నాక పగులుతూనే ఉంటాయి.
దిష్టి పోయింది, హోటల్కి దిష్టి పోయింది.
నువ్వు దాంట్లో తాగుతున్నావు. ఎన్ ఇగో ఇగో వద్దులే, తాగేటప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేయడం, తాగు.
ఓ బిస్కెట్ ఇప్పించడం కానీ ఏమీ లేదు, వీడియో తీసేస్తున్నాడు ఇలాగా. పుట్టి టీ ఇప్పించావా?
ఇరవై రూపాయలు ఈ చాయ్ ఏమనుకుంటున్నావు? తాగి అడుగు.
ఇరవై అవనే ముప్పై అవనే.
బిస్కెట్ తింటే చాయ్ టేస్ట్ తెలియదు
ఒక వీడియో ఎంత ఖర్చు? ఐదు వందలు చీప్లో అయితే.
చీప్లో అయితే. బిస్కెట్ చాయ్లో బిస్కెట్ తినొద్దమ్మా, ఉట్టిగా తినాలి కానీ అదేంటి టేస్ట్ తెలియదు, చాయ్ టేస్ట్ పోతుంది.
పోనీ ఉట్టిగా నిప్పు.
చూసా, దీంట్లో అంత కూలింగ్ ఉంటుంది, పొయ్యిగానే చల్లారిపోతుంది.
కూలింగ్ ఉంటుందా?
చూసారా ఎంత తెలివైన వాళ్ళు చూడండి, ఇద్దరు తీసుకున్నారు, ఓనర్ నేను తీసుకుంటలేదని.
ఓనర్కి పంపిస్తాంలే, నీ సెల్లుకు పెడతానులే, నేను టెన్షన్ పడదు.
బ్రెడ్ ఇప్పించు, స్వీట్ ఉంటుంది ఇంత, అది ఇప్పించు తింటా.
అది ఇప్పిస్తా కానీ మరి నేను ఏ వీడియో తీసినా నువ్వు కాదనొద్దు.
అచ్చా నాటకం ఆడకు, ఇక్కడే ఇంక మళ్ళీ తీయనివ్వను.
ఆ, మళ్ళా నేను అది ఇప్పిస్తాను.
నో, నా నేను అలా ఇవ్వను, అస్సలు ఇవ్వను, ఇక్కడే తీసుకో నువ్వు అంతే.
నేను ఏ వీడియో అడిగినా
అంతేగాని అస్తమానం ఎందుకు తీసుకుంటావు?
హలో
నో నో నో,
అట్లయితే జరుగుతున్నావు.
మానే.
కారు ఒకటే ఉంది.
బ్యాంక్ పోతుందా? చూసుకుంటావా?
సిగ్గుండాలి కొంచెం, సిగ్గు అనేది ఉండాలి. అయ్యో ఆవిడకి కూడా మనం ఒక వీడియో తీద్దామని
నువ్వు లేదని నన్ను నన్ను తిట్టినావు, ఇంకా తిట్టిన తర్వాత ఇంకా నేను తీయను. తిట్టకుండా నాయనా అను.
అన్నాం. నేను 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 తీసుకోలేదా?
పది వీడియో పది వీడియోలు ఫెయిల్ పది వీడియోలు ఫెయిల్ అయినాయి నీ దాంట్లో. పది వీడియోలు నీ చేతులతో నువ్వే చెడగొట్టినావు. పది వీడియోలు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. కర్రోడు ఒక హోటల్కి తీసుకొచ్చాడండి. చాయ్ అంటే ఎర్ ఎర్వ
ఇరానీ
ఇరానీ చాయ్ అంటే అండి నా తలకాయలాగే ఉన్నది. మనం ఇంటికాడ పెట్టుకుంటాం కదండి పాలతోటి, అలాగే ఉన్నదండి. అంతకన్నా ఏంటి కాదు. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే చూసారా,
నువ్వు టీ దా నువ్వు నువ్వు టీ తాగక ముందు పెట్టుకోవాలి.
వాడు అది ఇప్పించమన్నాను కదా, ఇంకా రాడాడు.
టీ తాగి అయిపోయి ఇప్పుడు వీడియో పెట్టుకుంటావా నువ్వు? ఎంత తెలివైందని. దా పోవా దా.
చూసారా, దొంగ ఇస్తాను, బాగా ఇస్తానండి.
ఏం కావాలి నీకు ఇప్పుడు చెప్పు? అవి కావాలా? ఇగో పిలుస్తుంది బ్రో, పిలుస్తుంది
ఏమంటున్నాడు?
పిలుస్తుంది అన్న, రావట్లేదు మరి.
దేవుడు చెప్తున్నాడు సంగతి.
ఎంతనే డబ్బులు?
నీకెందుకు?
అట్టా ఫోన్లో పెట్టక మొన్న అంతే పోయినాయి. నా దగ్గర పది రూపాయలు ఉండాలి, ఆడికో పోయినాయి.
ఏంటి దీంట్లో డబ్బులు లేవేంటి?
అయ్యో పోయినాయి.
దీంట్లో లేవేంటి? ఐదారు
అడిగావా అతన్ని?
అడిగాను, వెళ్ళిపోయాడు కదా. ఒక పది ఉందా దగ్గర?
ఉండాలి కానీ కనిపించట్లా.
అది నేను దీంట్లో పెట్టిన గుర్తున్నా డబ్బులు.
స్నానం చేసేటప్పుడు మర్చిపోయి ఉంటా.
గుండె జల్లుమనిపోయింది మళ్ళీ.
డబ్బులు పోయినాయనే.
ఇగో నీ దగ్గర ఉంచు.
ఎంత అవి?
ఇవి వెయ్య
ఇది పట్టుకో.
వెయ్యి చాలా
థమ్స్ అప్ बीस रुपये वाला एक दियो.
తెలివైనోడు నువ్వు, చాలా తెలివైన.
कूलिंग नहीं है ना? ओके. और और इनका परमिशन लेना पड़ता.
ఇచ్చిడా? నేను ఇచ్చినా అది
हिंदी हिंदी बोलो.
చిల్లర
चेंज दे दियो बस से. हिंदी హిందీ బోలో.
రెండు వందలు ఇస్తున్నాను.
డబ్బులు ఎవడు ఖర్చు పెట్టమండి ఇప్పుడు నిన్ను?
ఆడు ఆడు ఇప్పించినందుకు
దాంట్లో పెట్టి ఆడికి పోవు కానీ అది జాగ్రత్త, అది పోగొట్టుకునేవు మళ్ళా నువ్వు.
ఇది ఇక్కడ పెట్టి ఇంట్లో ఉంటుంది.
హ్యాండ్ బ్యాగు జాగ్రత్తగా పెట్టుకో ఎక్కడైనా మర్చిపోకుండా.
అందుకే ఏదో నమ్మను నేను తెలుసా, అలా ఉప్పేస్తాను ఎదురుకుండా.
దా.
అంటే ముప్పై రూపాయలు తీసుకుంటావా నువ్వు?
ఎవరు?
ఇరవై రూపాయలు అయితే పది రూపాయలు ఇది ముప్పై కొట్టావు.
ఇదిగో వద్దులే, ఎందుకు ఏడుపు,
తీసుకో, ఎందుకులే తీసుకో, వద్దులే వద్దులే.
వద్దులే, ఇదిగో వద్దులే, ఇదిగో దా ఎక్కమ్మా కూర్చో, వెనక సీట్లో కూర్చో.
ముందు కూర్చుంటావా?
కూర్చోలే, వద్దులే కూర్చో. నేను ముందు కూర్చుందాం అనుకున్నా, వద్దులే కూర్చో,
కూర్చో మరి, వెళ్ళు.
కూర్చో, వద్దులే కూర్చో, నేను వెనకాల పడుకుంటా, నేను వెనకాల పడుకుంటా.
నేను వెనకాల నువ్వు కూర్చో. కూర్చో, వెళ్ళు, ఉన్నా ఉన్నా.
యాభై రూపాయలు.
నేను నీకు ఫోన్ పే చేస్తానులే, సరేనా?
ఓకే
అబ్బో
నేను నా కార్కి లైట్ రావట్లేదని నాకు బాధ అదే ఉంది. అంకుల్ కొంచెం జరగచ్చు కదా జరా.
తింటావు సాహిత్య పెట్టినా?
పెట్టవా మరి నాకు?
అబ్బరామోయ్, సాహిత్యలో వచ్చిన గుణం నాకు చాలా మంచిది. అదే ఏది సిగ్గుపడ్డమ్మా, ఎంత బాగా అడుగుతాడో చెప్పలేం. ఇదిగో
తిండి దగ్గర అసలు మనం తగ్గేదేలే.
నీకు కూడా పెట్టినమ్మా కొంచెం కొంచెం.
నోట్లో అదే.
ఓహో.